హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చాను. సంవత్సరమునకు రెండు పంటలు పండే మంచి వ్యవసాయ భూమి అండి. నాలుగున్నర నిమిషం వచ్చింది ఈ వీడియో. ఎందువల్లంటే ఈ పొలం మొత్తం తిరిగి వీడియో పెట్టాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి ఈ వీడియో చూడండి. ఎందువల్లంటే పూర్తిగా వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుందండి క్లియర్గా. పొలము వివరంలోకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా నలభై ఏడు ఎకరాలండి ఈ పొలం మొత్తము. టోటల్గా నలభై ఏడు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదిహేడు లక్షలు చెప్తున్నారు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదిహేడు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. పట్టాదారు పాస్బుక్ ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి. ఆర్హెచ్ఎస్ కాపీ క్లియర్గానే ఉందండి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. చాలా మంచి పొలం అండి. ఈ పొలానికి రెండు పక్కల తార్ రోడ్డు ఫేసింగ్ అండి. ఈ పొలానికి రెండు పక్కల తార్ రోడ్డు ఫేసింగ్ ఉందండి. బాంబే హైవే నుంచి, అంటే నెల్లూరు సిటీ నుంచి కడప బాంబే హైవే నుంచి, నేషనల్ హైవే నుంచి కేవలం రెండు కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఈ పొలానికి వాటర్ సదుపాయం అయితే మూడు వందల అరవై ఐదు రోజుల్లో వాటర్ సదుపాయం ఉందండి. మన పె మన సంగం బ్యారేజ్ నుంచి కావలికి పోయే మెయిన్ కెనాల్ నుంచి నాలుగు మోటార్లు ఉన్నాయండి. నాలుగు మోటార్లు నాలుగించి వాటర్ వస్తుందండి. నాలుగు రన్నింగ్ అయినండి. రెండు ట్రాన్స్ఫారాలు ఉన్నాయండి. రెండు ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. ఎందువల్లంటే మన పెన్నా నది మూడు కిలోమీటర్ల డిస్టెన్సు. ఆ పెన్నా నది మీద సంగం బ్యారేజీ కట్టి ఆ సంగం బ్యారేజీలో నుంచి కావలి పట్టణానికి డైవర్ట్ చేస్తారండి. ఆ కావలి పట్టణానికి డైవర్ట్ చేసే కా కెనాలు ఈ పొలం ఆనుకునే పోతుందండి. అందువల్ల లిఫ్ట్ ఇరిగేషన్ అండి. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ సదుపాయం అయితే ఉంటుంది ఈ పొలానికి. అడిషనల్గా పొలంలో మూడు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి మూడించి వాటర్ వస్తుంది. సంవత్సరానికి రెండు పంటలు పండే వ్యవసాయ భూమి అండి. ఒక్కొక్క కారుకు వచ్చి ఒక ఎకరాకు వచ్చి నాలుగు పుట్లు పండిస్తారు మా నెల్లూరు సైడు ఈ పొలానికి. అట్లా మొత్తం నలభై ఏడు ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదిహేడు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి.
పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ ఈ వీడియో షేర్ చేస్తారని కోరుచున్నాను. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. మొత్తం టోటల్గా నలభై ఏడు ఎకరాలండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదిహేడు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. సంవత్సరానికి రెండు పంటలు పండే మంచి వ్యవసాయ భూమి అండి. ఇది ఈ ల్యాండ్ వచ్చి నలభై ఏడు ఎకరాలు, ఇరవై ఎకరాలు వచ్చి రెడ్ సాయిల్గా ఉంటుంది. ఇరవై ఏడు ఎకరాలు వచ్చి మిక్స్డ్ ల్యాండ్ అండి. బ్లాక్ రెడ్ మిక్స్డ్ ల్యాండ్ చాలా బాగుంటుంది. సాయిల్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మంచి మెత్తటి మట్టి అండి. ఎందువల్లంటే వాటర్ సదుపాయం ఉంది. పక్కనే విలేజ్ ఆనుకునే ఉంటుంది ఈ పొలము. వర్కర్స్ కూడా దిగులు లేదండి పొలానికి. వర్కర్స్ కూడా ఊరు విలేజ్ ఆనుకుని వస్తుంది ఈ పొలం కూడా. వర్కర్స్ రూమ్స్ కూడా ఉండదు, గెస్ట్ హౌస్ కూడా ఉందండి ఈ పొలానికి. చాలా బాగుంటుంది. పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.